కరీంనగర్లో గణేష్ నిమజ్జన వేడుకలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. జిల్లా collector Pamela Satpathy, police commissioner Gousalam, municipal commissioner Praful దేశాయ్తో కలిసి నిమజ్జన ఏర్పాట్లను పర్యవేక్షించారు. కొత్తపల్లి, మానకొండూరు చెరువులు, చింతకొండ కాలువలను సందర్శించి అధికారులను పలు సూచనలు చేశారు. కలెక్టర్ స్వయంగా క్రేన్ సాయంతో కొన్ని విగ్రహాలను నిమజ్జనం చేశారు. అర్ధరాత్రి వరకు అధికారులు అప్రమత్తంగా ఉండాలని, నిమజ్జనం పూర్తయ్యేంత వరకు వైద్య, ఫైర్, రెస్క్యూ సిబ్బంది విధుల్లో ఉండాలని ఆదేశించారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్, ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కలెక్టర్తో కలిసి టవర్ సర్కిల్ వద్ద నిమజ్జనోత్సవ పూజల్లో పాల్గొన్నారు. కరీంనగర్లో గణేష్ నిమజ్జన వేడుకలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. జిల్లా collector Pamela Satpathy, police commissioner Gousalam, municipal commissioner Praful దేశాయ్తో కలిసి నిమజ్జన ఏర్పాట్లను పర్యవేక్షించారు. కొత్తపల్లి, మానకొండూరు చెరువులు, చింతకొండ కాలువలను సందర్శించి అధికారులను పలు సూచనలు చేశారు. కలెక్టర్ స్వయంగా క్రేన్ సాయంతో కొన్ని విగ్రహాలను నిమజ్జనం చేశారు. అర్ధరాత్రి వరకు అధికారులు అప్రమత్తంగా ఉండాలని, నిమజ్జనం పూర్తయ్యేంత వరకు వైద్య, ఫైర్, రెస్క్యూ సిబ్బంది విధుల్లో ఉండాలని ఆదేశించారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్, ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కలెక్టర్తో కలిసి టవర్ సర్కిల్ వద్ద నిమజ్జనోత్సవ పూజల్లో పాల్గొన్నారు.
రాకేష్ కొంచెం సారీ.